అల్లుని గుణం అనుభవంలో గాని తెలియదంటుంటారు, కానీ గీడో కాడ మామ గుణం అనుభవం అయితే గాని తెలియలేదని ఏకంగా కలెక్టర్కే కంప్లైంట్ ఇచ్చిర్రు అల్లుళ్ళు. మా మామ దగ్గరున్న మా భార్యలను మా ఇంటికి పంపాలే అని బ్యానర్లు పట్టుకొని బజార్లకు వచ్చిర్రు అల్లుళ్ళు. ఎందుకట్లా ఏం కథ అన్నది అరుచుకున్నద్దాం పారి.
జామాత దశమగ్రహం అంటారు కానీ మాకు మామనే ఉల్టా దశమగ్రహం అయిండని అంటుర్రు ఇద్దరు సడ్డకులు. ఆ ఒక్కటి అడక్కు సినిమాలో రాజేంద్ర ప్రసాద్ సార్ లెక్క మామింటికి పోయి పాటలు పాడుతురటిగా. అల్లుడని పేరు పెట్టి పుల్లు ఇరిసేస్తే కూడా ఎగిరెగిరి పడుతుంది. అసొంటిది అత్తగారింటికి వస్తే మా మామ మమ్మల్ని ఎగిరిస్తున్నాడు. అల్లుడు వస్తుందంటే అంకరతాడు కూడా నిటారుగా నిల్చుంటది అంటే మా మామ వస్తుండంటేనే మేము నిటారుగా నిల్చునుడు అవుతున్నది. అల్లుడు అలిగితే బిడ్డను తీసుకపోతాడు గంతే కదా అనుకుంటారు ఎవరైనా, కానీ మా మామ మాత్రం బిడ్డలను తీసుకపోనిస్తలేడు. అసలైతే అల్లుడు సుట్టం కాదు ఆముదం చెట్టు చెట్టు కాదంటారు. మా పాలిట మా మామ సుట్టం కాదు ఆముదం చెట్టు చెట్టు కాదంటారు ఈ ఇద్దరు తోడల్లుళ్ళు.
మా ఆవిడ్ని రెండు వేల ఇరవై కరోనాకు ముందు ఆ, ఏలూరు తీసుకొచ్చి పుట్టింట్లో పెట్టుకొని అప్పటి నుంచి పంపట్లేదు. మా నాకు ఒక పాప ఉంది. మా పాపని నాతో మాట్లాడనివ్వట్లేదు, మా ఆవిడ్ని నాతో మాట్లాడనివ్వట్లేదండి. అతను కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తుంటే ఈ విషయానికి వచ్చేసరికి అతను మమ్మల్ని హెరాస్ చేస్తున్నాడు.
ఏలూరు కాడుండే శ్రీనివాస రామానుజ అయ్యంగారు అనేటాయనకి ఇద్దరు బిడ్డలట. పెద్దామెను రెండు వేల పదిహేనులో గుజరాత్లో నౌకరీ చేసే పవన్ అనేటాయనకి ఇచ్చి లగ్గం చేసిండట. చిన్నామకేమో విజయవాడలుండే శేషసాయి తోటి నిరుడు లగ్గం చేసిండట. అయితే పెద్దామను పెళ్లి అయిన రెండు నెలలకే ఇంటికి తీసుకొచ్చుకున్నాడట. అప్పటి సంది బిడ్డను కాపురానికి పంపుతలేడట. సేమ్ చిన్నాయనకు కూడా గదే కథ చేసిరట. అదేంది పెళ్లి చేసినావు మా భార్యలను మాతోటి పంపమంటే ఉల్టా మా మీదనే కేసులు పెడుతున్నావు, ఇది నీకు ఎట్లా న్యాయం అవుతుంది, మాకు నిమ్మలం లేకుండా చేస్తున్నావు ఏందని ఇద్దరు సడ్డకులు పోయి ఒక్క మాట మీదకి వచ్చి మామతోటి లొల్లి దిగిరట. ఆయన అలా మామ ఉల్టా వీళ్ళనే బనాయిస్తున్నాడట. ఇక ఇట్లయితే లాభం లేదురా తమ్ముడా అని చెప్పి ఆయన ఏలూరు కలెక్టర్ తానికి వచ్చి బ్యానర్ కట్టుకొని పోయి ఫిర్యాదు అయిపోయారు. మరి ఇలా మామయ్య ఎందుకు పంపుతలేడో ఏందో కానీ చేసుకోక చేసుకోక పెళ్లి చేసుకుంటే ఉన్న యథార్థం కూడా లేకుండా అయిందట కదా పాపం వీళ్ళకు. మరి కలెక్టర్ సార్ని కలిసి మా భార్యలను కాపురానికి పంపేటట్టు మా మామ మీద చర్యలు తీసుకోమంటే కలెక్టర్ సార్ ఏం చేస్తాడు చెప్పురి. కాపురాలను కలిపే పని కోర్టులు చేస్తాయి కానీ కలెక్టర్లు ఏడ చేస్తారే అన్నలు. మొగోళ్లకు గిసంటి బాధలు వస్తున్నాయని అప్పట్లో నన్నపనేని రాజకుమారక్క పురుష కమిషన్ ఉండాలని గలమెత్తింది. సమాజంలో మొగోళ్లను పాపం అనే సాటి మొగోళ్లే లేరని బాధపడుతురట. ఇక వీళ్ళ గోస చూసిన భార్యా బాధితుల సంఘం వాళ్ళు. ఇక వీళ్ళ పంచాయతీ చూస్తుంటే ఇప్పుడు మామల బాధిత అల్లుల సంఘం కూడా పెట్టాలనే డిమాండ్ వచ్చేటట్టున్నది కదా.
చిన్నపిల్లలు బడికి పోనంటే ఒక అప్పుడైతే బరిగా అందుకొని భర్త పూజ చేసేది. నలుగురు మనుషులు కాలు చేతులు పట్టుకొని ఉనక బస్తం లేపకపోయినట్టే లేపకపోయి బల్లె పడేసద్దురు. బడికి పోనంటే నడు బాయికాడ పనిచేత్తుపా అని తోలుకపోదురు. ఇప్పట్లో బడికి పోనంటే నీకేం కొనియ్యా హాస్టల్ లేస్తా అని నిమ్మలంగా చెప్తుర్రు. కానీ ఒక ఆడ మాత్రం ఎనిమిదేళ్ల కొడుకు బడికి పోనని జిద్దు చేస్తే ఆ తండ్రి ఏం చేసిండు చూస్తేనైతే గిట్ల కూడా ఉంటారా మనుషులు అంటారు.
ఓష్ని పాపం పాడుగాను, మరి గింత డేంజర్ ఉన్నారేందోళ్ళ మనుషులు. అపరిచితుడు సినిమాల విక్రమన్న కన్నా అటేటున్నాడు కదా గీ తండ్రి అయితే. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ కాడుండే గీ పిల్లగాడు బడికి పోనని రోజు లండేషమేస్తుండట. నీ పోరనుకున్న వాడెత్తు ఏమో రోజు బడికి పోనని గుయ్య గుయ్య పెడుతుండు, వీని సంగతే చూస్తా అని ఆ ఇంత పోరని ఈపు సాపు వేసి గోనె సంచుల మూట కట్టి చెరువుల పడేసిండట. వద్దు డాడీ బడికి పోత డాడీ దండం పెడతా డాడీ అంటే కూడా వినకుంటా కాలుతోటి దొక్కి చెరువుల పడేసిండట. ఇక అదే టైంలో పొలంలోకెళ్ళొస్తున్న గీ పెద్ద మనిషి చూసి ఉరికిపోయి సంచుల గుక్కిన పిల్లగాన్ని బయటకు తీసి కట్లిప్పిండట. ఏంద్రా ఇదంటే కుక్క అని చెప్పి కవర్ చేసిండట సిగ్గుదప్పినోడు.
ఆటోలో నుండి తీసుకుపోయి వేస్తున్నాడు. ఏంది రా అన్న, కుక్క అంటున్నాడు. అన్నాక నేను చూసి దగ్గరకు ఆడు ఎక్కిపోతున్నాడు, దాన్ని లేచి కాలుతో తొక్కిండు, ఎక్కిపోతున్నాడు. నేను పోయి చూస్తే వాడు వడ్డీ డాడీ నేను బడికోతా బడికోతా అంటున్నాడు. అంటే అది తీసి నేను ఈ పొజిషన్కి పోతే అది గిత్తాలు వస్తలేదు వస్తలేదు. దాన్ని ఇంకా సంచి దించిన, చించి చేతికి ఇట్లా కట్టిండు, ఇట్లా కాళ్ళ కట్టిండు, సంచిలో దిగేసిండు, వేసిండు.
ఇన్నారోల్లా పసిపోరని పానం తీయ చూసిందంటే గాయనేం తండ్రి చెప్పుర్రి, అదరకిచ్చో బుదరకిచ్చో గట్ల కాదు బిడ్డ గిట్లా అని చెప్పాలి గాని సంచుల ముళ్ళగట్టి చెరువుల పడేసుడేంది? రెడ్డిగారి మురళి అనేటాయనకి పని చేసిండట. మరి గా పోరనికి ఏం తెలుసు వల్ల, దునియా మీద ఉన్న అందరు పిల్లలు గా వయసులో బడికి పోననే లొల్లి పెడతారు, గా ఇంత దానికే గిట్ల చేస్తారా అని ఊరోళ్ళంతా ముక్కు మీద ఏలేసుకుంటుర్రట. బాలే ఉన్నాడు పో, అట్టిగా పోరని పానం పోతుండే అని వాళ్ళ నాయనను పొట్టు పొట్టు తిడుతుర్రట. కానీ గింత ఘోరంగా తయారైన వాళ్ళ మనుషులు చల్లగుండా.
ఆడోళ్లకు ఏమంట పుక్కిట్ల బస్సు ప్రయాణం పెట్టిండ్రో వాడకమంటే గిట్లుండాలి. వాడడం మొదలు పెడితే మాకన్నా బాగా ఎవ్వరు వాడలేరు అన్నట్టు వాడుతున్నారు కొందరు మహిళక్కలు. మరి బస్సులో పోయేటప్పుడు టైం పాస్ గానికి ఏదో ఒకటి చెయ్యాలి, టైం మిగిలించుకోవాలని కొందరు ఏకంగా బస్సుల్నే కూరగాయలు అమ్ముతుర్రు, ఇంకొందరు ఎల్లిపాయల పొట్టు తీస్తుర్రు. ఇక ఇప్పుడు ఇంకోటి అసోంటి కళాఖండమే మన ముంగటికి వచ్చింది.
మరొక వీళ్ళు ఎవరో కానీ సర్కారును కావాలనే బదలాం చేద్దామని గిట్ల చేస్తురా, లేకుంటే బస్సుల టైం పాస్ కానీ చేస్తురా తెలియదు. కానీ గీ అక్కలు చూడురి ఆర్టీసీ బస్సులో ఎంత మంచిగా మైదాకు పెట్టుకుంటున్నారో.
ఆహా, ఎంత చక్కదనంగా పెట్టుకుంటుర్రు అమ్మ మైదాకు. ఆషాఢంలో మైదాకు పెట్టుకుంటే మంచిదని అక్కలంతా పెట్టుకుంటుంటారు కదా. ఇక మామూలుగా అయితే కొంతమంది మైదాకు రాత్రి పండుకునే ముంగడ పెట్టుకుని ఒరుగుతారు. ఆ ఇక అది ఉన్నంతసేపు ఉంటుంది, అటు వెనక సగం ఊసిపోతుంది. తెల్లారు లేచి కడుక్కొని జర్ర ఎర్రగా అయితే చాలు అనుకుంటారు. ఇక ఎర్రగా వండితే పెళ్ళైన వాళ్ళు అయితే అవ్వో నా మొగడు బంగారం అని అనుకుంటారు. కానోళ్ళు అయితే నాకు మంచి మొగడు వస్తాడు అని సిగ్గు మొగ్గలు వేస్తుంటారు. ఇక అసొంటి మైదాకును ఈ అక్కలు మంచిగా ఇంటికాన్నే రొట్టె నూరుకొని వచ్చి ఇక బస్సులో పోతప్పుడు ఒకరికొకరు పెట్టుకున్నారు మంచిగా. మరి ఇంటికాడ టైం లేదో లేకుంటే పేరంటానికి లేట్ అవుతుందో అని బస్ ఎక్కి ఇట్లా పెట్టుకుంటున్నారో ఏందో తెలియదు కానీ కొంతమంది ఇట్లా చేస్తుండే వరకు అసెంబ్లీలో పొన్నం సార్ బదనాం చేస్తాందుకే ఇట్లా చేస్తుర్రు అనుకోవచ్చిండు.
కొన్ని వీడియోలను ఆ బస్సులో దాదాపు ముప్పై డెబ్బై కోట్ల మంది మహిళలు ప్రయాణం చేశారు అధ్యక్ష. కొంత మహిళలు బస్సులో అటుగానే ఎల్లిపాయలు తీసుకొని పోతుర్రని, లేకపోతే అటు బ్రష్ చేసుకొని పోతున్నారు, ఏదో పని లేక ఊరికేనే అటుగానే తిరుగుతారనే వీడియోలు, జమ్మికుంట పోతుంటే బస్సులో అటుగానే ఎల్లిపాయలు తీసుకుంటారు పోతురని వీడియోలు.
ఆ సంగతి అటు ఉంచి తాగు హన్మకొండ నుంచి ఏటూరు నాగారం పోతున్న ఆర్టీసీ బస్సుల డ్రైవర్ పక్క పాయింట్ ఉన్న బానెట్ మీద కూర్చోవద్దు అన్నందుకు కండక్టర్ మీదకే లేచిరట ఈ తల్లి కొడుకులు. ఇక ఆయనతిగా బస్సు ములుగు పోయినాక ఆడ పోలీసు వాళ్ళకి ఫిర్యాదు అయ్యారట డ్రైవరు కండక్టర్లు.
గడిసేపు కరెంటు పోతే ఎట్లుంటుందో మనకు. శిషి కరెంటు పాడుగాను ఇప్పుడే పోవాలనా, నేను పది లెక్క పెట్టే వరకు కరెంట్ వస్తుంది చూడు అని లెక్క పెడతా అంటారు. నేను మొన్న తూర్పుకు తిరిగి కూసున్నప్పుడు కరెంటు జల్ది వచ్చింది, ఇప్పుడు కూడా గట్నే కూసుంటా అని ఏవో ఉద్దర ముచ్చట్లు చెప్పుకుంటా కరెంటు కోసం ఎదురు చూసుడు అవుతుంది. కానీ పోయిన కరెంటును జగబెట్టేదందుకు కరెంటోళ్ళు ఎట్లా కష్టపడతారో చూడుర్రి.
మనకు వానొచ్చినా వరదొచ్చినా తుఫాను వచ్చినా ఉప్పెనొచ్చినా గంటలనే మళ్ళా కరెంటు లైన్లను సగపెట్టి కరెంటు వచ్చేటట్టు చేస్తురంటే దాని వెనక పోయింటి కరెంటు వాళ్ళ కష్టం మస్తుంటుంది. మనం నడింట్లో కాళ్ళు ఒరజాపుకొని కూర్చొని ఈ కరెంట్ ఇంట్లో పీనుగల ఈ కరెంటు పోడగాను ఏమో దిక్కుమాల కరెంటు ఊకుకావట్టే అని తిట్టుకుంటాం. ఈ కరెంటు వాళ్ళు ఏడవైరో ఏం పడావు చేస్తురు అని గొలుగుతాం. కానీ ఆ కరెంటు ఏడబోయింది, ఏడ రిపేర్ వచ్చింది ఆన్ని సరి చూసుకొని ఎంత కష్టమైన ఆడికి పోయి ఇగో ఇట్లా సగపెట్టి వస్తుంటారు కరెంటు వాళ్ళు. గీ ఏఈ అన్నం చూడురి, కరెంటు లైన్లను సగపెట్టేటందుకు వరద నీళ్ళల్లా ఎట్లా డేరు చేసి థర్మకోల్ తెప్ప మీద ఎట్లా పోతున్నాడో. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏజెన్సీల వానలతోటి గోదావరికి మస్తు వరద వచ్చింది. వాగులు వంగినాయి. దాంతో దుమ్ముగూడెం, సున్నంబట్టి, కాశీనగరం, బైరాగులపాడు అసొంటి చుట్టుముట్టున్న ఊర్ల పోయింటి కరెంటు లేక చీకట్లనే మగ్గుతున్నాయట. ఇక ఆ ఊర్లకు జల్దీ కరెంటు ఇవ్వాలని ఇగో ఇట్లా వరదల తెప్పేసుకొని పోయి నడుమిట్ల తీగలను సగపెట్టి వచ్చిండు ఈ అన్న. ఊర్లకు మళ్ళీ జల్దీగా కరెంట్ వచ్చేటట్టు చేసిండు ఏఈ అన్న.
కరెంటు అక్కడక్కడ ప్రాబ్లం వస్తూ ఉంటే మేము ఏ గారికి ఫోన్ చేస్తే ఏ గారు స్పందించి మాకు తెప్పల మీద వచ్చి మా మమ్మల్ని తెప్పలు అడిగేది. తెప్పలు అడిగితే మేము తెప్పలు ఇస్తే ఎక్కడ జంపర్లు కట్ చేసుకోవాలో కట్ చేసుకుని ఆఫ్ చేసి ఆఫ్ చేసే కాడ ఆఫ్ చేసేది, ఇచ్చే కాడ ఇచ్చి ప్రాబ్లం లేకుండా చూసుకుంటారు మాకు ఏ గారు.
ఇక ఈ ఏఈ మోహన్ అన్న ధైర్యాన్ని చూసి ఊరోళ్ళు కూడా తారీఫ్ చేయబట్టిర్రు. ఏమో అనుకుంటాం కానీ అన్న మీ కష్టం చాలా పెద్దదే అనుకోచ్చిరటిగా.
దొంగలకు చెప్పే లాభం అంటారు కదా, దుకాణంలో ముంగట పెట్టిన ఉప్పు బత్తాలను కూడా ఎత్తుకపోయే షీపుగాళ్ళు కూడా తయారైన రోళ్ళ లోకం మీద. చెప్పులనే దక్కనియనోళ్ళు ఇల్వగల వాటిని ఏడుస్తారు అన్నట్టు ఈ దొంగ కోళ్ళు పట్టేటోళ్ళ లెక్క ఆ ఫేస్ ఏంద్రా అని తిడుతుంటారు కదా దోస్తుగా లాలనీళ్ళను. అగో ఆ దొంగ కోళ్ళు పట్టేటోళ్ళు ఎట్లుంటారో నిజంగానే చూస్తారా మరి?
అవుగాని అంగనే ఈ దొంగ కోళ్ళు పట్టేటోళ్ళు ఎట్లుంటారు? వాళ్ళకు కూడా మన లెక్కనే కాలు చేతులు ఉంటాయి. ముఖంలో దొంగ కోళ్ళు పట్టే కళ ఉట్టి పడుతుందా? అవును కానీ కోళ్ళను పట్టేటప్పుడు వంగి వంగిపోతారా, బొబ్బొబ్బొబ్బొబ్బ అని దగ్గర పోయి కమ్ముతారా అని ఇగో గిట్లా మస్తు మందికి అనుమానాలు ఉంటాయి కదా. ఇక ఆ అనుమానాలన్నీ ఇలా పటాపంచాలు చేసుకోరి. ఇగో ఈడ పోలీసు వాళ్ళ వెనక పొంటి నెత్తి నేలకేసుకొని మూతికి ముసుగులేసుకొని ఉన్నారు చూడురి. ఇగో ఈ కోడి పెంట మొక్కపోలే దొంగ కోళ్ళు పట్టేటోళ్ళు చూడురి, ఒక్కని ముఖమైన వాస్తుకున్నట్టు లేదు కదా వీళ్ళ నోట్ల కోడిపెంట వేట. ఈ సుప్పనాతోళ్ళు జలసాలకు అలవాటు పడి మందిళ్ళలో చదువుకునే కోళ్ళను కొట్టేసి అమ్ముక తిరుగుతున్నారట ఆవారగాళ్ళు. అట్లా ఏపీ తెలంగాణలో ఎన్ని కోళ్ళు పట్టిర్రో వాళ్ళకు లెక్కనే లేదట. ఇవాళ టైం బ్యాడ్ ఉండి ఏ కోడి పాపమో శాపమో తలిగి పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పోలీసు వాళ్ళకు దొరికిపోయిరిగా. గా మొన్న సుల్తానాబాద్ కాట్నపల్లి కాడుండే సతీష్ అనేటైనా సాదుకుంటున్న ఇరవై నాటుకోళ్ళని ఎత్తుకపోయారట ఈ దొంగ మొగపోలు. అయినా ఇక పోయి పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చిండట. ఇక పోలీసు వాళ్ళు ఊర్లున్న సీసీ కెమెరాలలో చూసి దొంగల జాడ పసిగట్టిరు. ఆంధ్రాలున్న ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల కాడుండే ముగ్గురు కంత్రిగాళ్ళు గ్రూపు కట్టి రెండు రాష్ట్రాలల్లో దొంగ కోళ్లను పడుతున్నారట. ఇక అట్లా కాట్నపల్లి కాడ పగలు రెక్కీ చేసి రాత్రి కోళ్లను స్పాట్ పెట్టిరట. కోళ్ళను ఎత్తుకపోయిన ఈ దొంగ మొక్కపోలను పట్టుకొని వచ్చి లోపడేసిరు సుల్తానాబాద్ పోలీసు వాళ్ళు. ఈ ఫాల్తుగాళ్ళు ఇవే చేస్తున్నారా ఇంకేమైనా శకలు పడుతున్నారా అని కూడా ఎంక్వైరీ చేస్తున్నారట ఇప్పుడు. కానీ సుడురి ఆఖరికి కోళ్ళను కూడా ఇడిచిపెడతలేరు ఈ కోడిపెంట మొఖంగాలు.
చాలా మందికి గోధుమ రొట్టెలు చేసుడు ఈజీ అనిపిస్తుంది కానీ జొన్న రొట్టెలు చేసుడు అయితే రానే రాదు. నాకు కూడా గోధుమ రొట్టెలు చేస్తుంది, సర్వపిండి సకినాలు చుట్టొస్తుంది కానీ జొన్న రొట్టె చేసుడు అయితే జరంత రాదు వల్ల. పిండి కలుపుడే పెద్ద టాస్క్ ఉంటుంది. ఇక తడి పెట్టుకుంటా ఎంత ఒత్తినా గుండ్రటి రొట్టె చేస్తే అది సమోసా షేప్ వస్తుంది వల్ల. అందుకే పది రూపాయలు పెట్టి కొన్నది నయం కానీ ఆ యాష్ట మనమేం పడతామని అనిపించబట్టింది వల్ల. కానీ గీ ఎమ్మెల్యే అక్క మాత్రం రాగి రొట్టెలు ఎంత ముద్దుగా చేస్తుందో చూడుర్రి.
అవక్క రాయి రొట్టె పిండి ఎడబెట్టినావు, ఆ సింధూరక్కకి ఇయ్యకపోతివి. ఇదివరకు ఎన్నడన్నా రాయి రొట్టె చేసినావు సింధూరక్క?
రాగి రొట్టె ఎప్పుడు చేయలే అన్న, బియ్యపు రొట్టె చేస్తా.
అయ్యో ఇదే తొలుసురా, ఏం కాదులే సింపులే సింధూరక్క, ముద్దగారెలు చేసినట్టే వత్తాలే గంతే. ముందుగా అలాగ రొట్టె పీట మీద ఒక కవర్ వేసుకోవాలి, దానికి ఇంత నూనె ఒట్టు రాసుకోవాలి. ఇక పిండి ముద్ద పెట్టి మళ్ళీ దాని మీద కవర్ కప్పి రొట్టెని ఎడలు పొత్తుకుంటూ రావాలి గంతే. ఇక శబాష్, గంతే అక్క గంతే. అగో కడల పొంటి ఒత్తుకుంటారా? ఆ రౌండ్గా రాకున్నా ఏం పర్వాలేదు, ఆకలికి ఆకారం ఏమున్నది, పెనం మీద వేసి కాల్చినామంటే అయిపోయా. అంచుకో తొక్కో కూరనో వేసుకొని తింటే మంచిగా ఉంటుంది రొట్టె. అబ్బా మొత్తానికైతే రొట్టెనైతే చేసినాం అక్క అన్నట్టు ఈ ఎమ్మెల్యే అక్క ఎవరో చెప్పలేదు కాదు, ఆంధ్రాలో ఉన్న పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరక్క మొన్న టోట్లల్లో తొలుసూరి ఎమ్మెల్యే అయిపోయింది. ఇక వాళ్ళ మామ మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి సార్ ఉన్నాడు కదా, అగో ఆయన రాజకీయ వారసురాలుగా అక్క రాజకీయాలకు వచ్చింది అన్నట్టు. అన్నట్టు ఇలా నాయన కూడా మాజీ డీజీపీ సారు. శ్రీమంతుల ఇంట్లోనే ఉన్నా కూడా అక్కకు మంచిగానే రొట్టెలు చేయవచ్చింది. రాగి రొట్టె చేయరాదట కానీ బియ్యపు రొట్టె అయితే బాగానే చేయొస్తుందట. ఇక నిన్న పింఛన్లు మంచిగా కార్యం ఉంటే పొద్దుగాలనే ఇల్లు తిరుక్కుంటే ఇట్లా పోయి ఓ చెయ్యేసి కుతి తీర్చుకున్నది సింధూరక్క.
కొంతమంది పోలీసోళ్ళు ఎట్లుంటారు, పలుకుబడి లేనోళ్ళు, పైరవీలు తీసుకపోనోళ్ళు టౌన్కు పోతే అరై తురై కొట్టి మస్తు మాట్లాడతారు. అరే ఆడ పాన్ షాప్లో పైసలు కట్టిరాపో, ఆడ నాలుగు షాయలు చెప్పిరాపో, పోలీస్ స్టేషన్లో పైకాన్లు కడుగుపో అని పనులు చేపించుకుంటారు కొంతమంది. ఇక కొందరు పెద్ద ఆఫీసర్లేమో కానిస్టేబుళ్ళు, హోంగార్డులతోటి ఇండ్లల్లో పని కూడా చేయించుకుంటా అంటారు. మరి పెద్ద ఆఫీసర్లు చెప్తే తప్పదు కాబట్టి వాళ్ళు కూడా పోయి చేస్తారు. అయితే అందరు అట్లేం ఉండరులో, గివీల లెక్క ఎవలో రావాలి వాళ్ళే చేయాలని ఎదురు చూడకుండా గిట్ల నడుములోంచి పని కూడా చేసుకుంటూ పోతారు.
అగజుడు రీ ట్రాఫిక్ పోలీసులు సివిల్ పోలీసులు చెట్ల కొమ్మలనే చీపుర్లను చేసి సడకును ఎట్లా సాఫ్ చేస్తున్నారో. ఆ ఏమున్నది ఏనో ఫోటోల మందం స్వచ్ఛ భారత్ అని ఉడుస్తున్నట్టున్నారు. వీడియోలు ఫోటోలు తీయంగానే ఎక్కడిదక్కనే పక్కకు పడేసి పోతారు. ఇక దాంట్లో ఏమున్నదని అప్పుడే కొందరు ముక్కిరిస్తుండొచ్చు. మరి అదే అన్నిటికి తొందర పడితే ఎట్లా మీరు? హైదరాబాద్ విజయవాడ నేషనల్ హైవే మీద రెండు లారీలు గుద్దుకున్నాయట. ఇక ఆ టక్కర్ల రెండు లారీలలో ఉన్న బీరు సీసాలు దాంట్లో ఉన్న ఉల్లిగడ్డలు రోడ్డు మీద పడి ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇక ఈ సంగతి తెలియంగానే టౌన్లో ఎంతమంది ఉంటే అంతమంది ట్రాఫిక్ పోలీస్ అన్నలు సడక్ మీద ఊడిపడ్డారు. ఇక ఆడ చెట్ల కొమ్మలు ఇరిచి వాటినే షీపుల లెక్క చేసిర్రు. పావు గంటల హైవే రోడ్డును సాపు చేసిర్రు ఇట్లా.
ఇంకో దిక్కు ప్రొక్లైన్ను తెప్పించి ఉల్లిగడ్డను బీర్ సీసాల గాజులను ఆయన బాదుకు పెట్టించారు. చూస్తుంటే ఇక ట్రాఫిక్ బాగా జామ్ అవుతుంది, ఊడ్చే అక్కలు మొత్తం సాఫ్ చేసే వరకు టైం పడుతుంది. ఇక అంతసేపు ఎందుకు ఎదురు చూసుడు, మనమే తల ఓ చెయ్యేసి రోడ్డును సాఫ్ చేద్దామని ఎస్ఐ, సిఐ, కానిస్టేబుల్, హోంగార్డులు అందరూ నపరో చెయ్యేసి సడకును నున్నగా ఊడ్చిర్రు ఇట్లా. ఇక ఈ వీడియోను మీడియోలు సోషల్ మీడియాలో పెడితే పోలీస్ అన్నలు చేసిన పనిని చూసి మంచి పని చేసిరని మెచ్చుకుంటున్నారు నెటిజన్లు కూడా.
గా నడుమ ఈవీవి సత్యనారాయణ సారు డైరెక్షన్లో వచ్చిన జంబలకడి పంబ సినిమా ఎరికే కదా వల్ల అందులో అంతా రివర్స్ అయ్యి పెద్ద పెద్దోళ్ళు కూడా లాగులేసుకొని బడికి పోతారు. చేతి వెన్న ముద్ద శెంగల్వ పూదండ అని పద్యాలు వాడతారు. ఉప్పు కర్పూరంబు పద్యం చెప్పమంటే ఆ మా నాన్నగారు పురుషులతో మాట్లాడొద్దన్నారండి అని కల్పనక్క డైలాగ్ కొడుతుంది. ఆ సీన్ చూస్తేనైతే పడి పడి నవ్వనోళ్ళు ఉండరు వల్ల. ఇక వాళ్ళకు పాఠాలు చెప్పేదందుకు వచ్చిన బాబు మోహన్ సార్నైతే బ్రహ్మి సారు, కోట సారు, అలి అన్నల గ్యాంగు అంతా కాల్స్గా తింటారు. ఇప్పుడు ఈ సినిమాల సీన్ ఎందుకు యాడ్ చేసిన అంటే యోగిందుకు.
అగజుడిరి షైజాపి శంగ శంగ ఎగురుకుంటా వచ్చి పచ్చి బరిగలు తినతందుకు ఒక్కొక్కరు ఎట్లా లైన్ కడుతున్నారో. పొరక్క వీళ్ళే ఆల్రెడీ రిటైర్ అయిపోయి పెన్షన్ తీసుకునే తట్టున్నారు. మళ్ళీ వీళ్ళు నోట్లేలు పెట్టుకొని ఈపుకు బ్యాగులు వేసుకొని బడికాడికి వచ్చి బరిగ దెబ్బలు తింటుర్రేంది. ఆ సారేవలో ఆరెక్కని చెప్పని వాళ్ళని సపరించినట్టు బరిగ అందుకొని సపరిస్తున్నాడు. ఆయన అట్లా కొడుతుంటే కొట్టకు సార్, కొట్టకు సార్, అబ్బా సార్ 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 వద్దు సార్ అయ్యో అన్నట్టే చేసి సీట్లకు వాతలు పెట్టుకొని పోతున్నారు వీళ్ళు. మరి ఇదేదన్నా సినిమా షూటింగా ఇన్స్టా రీల్ చేస్తుర్రు అనుకునేరు, అస్సలు కాదు. ఆ దెబ్బలు తింటున్న వాళ్ళ దాంట్లో ఐఏఎస్లు, పోలీస్ ఆఫీసర్లు, డాక్టర్లు, పెద్ద పెద్ద వకీళ్ళు, హెడ్ మాస్టర్లు, టీచర్లు, బిజినెస్ మ్యాన్లు, సీఈఓలు అందరు ఉన్నారట. అయితే ఇక వీళ్ళంతా చిన్నగా ఉన్నప్పుడు ఇదే బల్లె చదువుకున్నారట. పెద్దగా అయినాక ఇట్లా చదువులు చెప్పిన సార్లను కలిసి చిన్నప్పటి జ్ఞాపకాలు యాద్ చేసుకొని మళ్ళీ అప్పటి రోజులు రావని తలుసుకున్నారు. రోజులు వెనకకు రాకున్నా కానీ జ్ఞాపకాలు అయితే మళ్ళీ చేసుకోవచ్చు కదా అని చిన్నప్పుడు సార్లతోటి దెబ్బలు తిన్నట్టే ఇప్పుడు కూడా సార్కు బెత్తం ఇచ్చి ఇక ఆయనతోటి కొట్టించుకొని ఖుషి అయిపోయారు అన్నట్టు. వీళ్ళంతా ఓ వాట్సాప్ గ్రూప్ పెట్టుకొని ఓ తారీఖు అనుకొని యూనిఫామ్లు కుట్టించుకొని బ్యాగులు వేసుకొని వాళ్ళు చదివిన బడికి వచ్చిరట. ఇక ఇక అప్పటి పెద్ద సార్తోటే ఇట్లా బరిగతోటి కొట్టించుకుంటా వీడియోలు కూడా తీసుకొని మురిసిపోయారు. కానీ అందరి లెక్క రీయూనియన్ అనో గెట్ టుగెదర్ అనో పెట్టుకొని మంచిగా సూటు బూట్ వేసుకొని స్టేజ్ మీదకి వచ్చి స్పీచ్లు దంచి స్వీట్లు తిని సార్లకు సన్మానాలు చేసి ఇట్లా రొటీన్ చేయకుండా అంత వెరైటీగా చేసుకున్నారు వీళ్ళు అనుకుంటా మురిసిరు ఇక సోషల్ మీడియాలో వీళ్ళ వీడియోలను చూసిన వాళ్ళు.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి టీవీ నైన్.